Andhra Telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
నిన్న మొన్నటి వరకు అధికార ప్రతిపక్షాల పార్టీ నేతల మధ్య మాటల యుద్ధానికి నేడు గ్లామర్ తోడైంది. నటి సమంత నాగ చైతన్య విడాకులపై telangana మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు చిలికి చిలికి గాలి దుమారంలా మారాయి. మంత్రి మాటలు తన కుటుంబ ప్రతిష్టను దెబ్బతీసేలా ఉన్నాయంటూ కోర్టు మెట్లెక్కారు కింగ్ నాగార్జున. టాలీవుడ్ అగ్ర హీరో అక్కినేని నాగార్జున కుటుంబాన్ని నాగ చైతన్య, సమంత వ్యక్తిగత విషయాలను ప్రస్తావిస్తూ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర దుమారాన్ని రేపుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే కొండా సురేఖపై టాలీవుడ్ సినీ ప్రముఖులు మండిపడుతున్నారు. తమ రాజకీయాల కోసం సినీ తారలపై నిరాధారమైన ఆరోపణలు చేయటం మానేయాలంటూ సోషల్ మీడియా వేదికగా సీరియస్ అవుతున్నారు. ఈ క్రమంలోనే నాంపల్లి కోర్టును ఆశ్రయించారు నాగార్జున. telangana మంత్రి కొండా సురేఖ తమ కుటుంబ గౌరవాన్ని, ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యాఖ్యలు చేశారంటూ నాంపల్లి న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఆమెపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటూ పిటిషన్ దాఖలు చేశారు ఆయన. అయితే ఆమె చేసిన వ్యాఖ్యలపై క్షమాపణలు చెప్పినా మాటల మంటలు మాత్రం తగ్గడం లేదు. ఆమె వ్యాఖ్యలపై ఇప్పటికే కొందరు నటులు స్పందించగా తాజాగా మహేష్ బాబు, రవితేజ, మంచు మనోజ్, సంయుక్త మీనన్, తేజ సజ్జా, విజయ్ దేవరకొండ ఎక్స్ వేదికగా పోస్టులు పెట్టారు. వ్యక్తిగత జీవితాలను తీసుకురావటం దిగజారుడు రాజకీయాలకు పరాకాష్ట అని ఎన్టీఆర్ మండిపడ్డారు. ఆధారాలు లేని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మౌనంగా చూస్తూ కూర్చోబోమని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో నాగార్జున కోర్టును ఆశ్రయించగా ఈ వ్యాఖ్యల దుమారం ఎంత దూరం వెళ్తుందోనని గుసగుసలు వినిపిస్తున్నాయి.